పదవులు శాశ్వతం కాదు, అధికారాలు శాశ్వతం కాదు. ఎంచేతనంటే రాజమండ్రి చరిత్రలో అవకాశం వచ్చింది మార్గాని భరతరామ్ గారికి. ఎవరు ఎన్ని విధాలుగా చెరిపేద్దాం అనుకున్నా చెరపలేనటువంటి నిజం ఏంటంటే ఆయనకు లభించిన అవకాశాన్ని రాజమండ్రి చరిత్రలో అభివృద్ధి అనే దాంట్లో, డెవలప్మెంట్ అనే దాంట్లో పరుగు శరవేగంగా పరుగులు పెట్టించారు ఆయన. అందులో మాత్రం ఎవరైనా చెరిపేద్దామని భ్రమ పడితే మాత్రం అది భ్రమలోనే ఉండిపోతారు వాళ్ళు. ఇవాళ అవకాశాన్ని ఆయన ఢిల్లీలో పార్లమెంట్ సభ్యులుగా ఉండి రాజమండ్రిని నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉంటూ రాజమండ్రిలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఎయిర్పోర్ట్కి యాభై కోట్లు తెస్తే అది గొప్ప అనుకున్నాం. ఇవాళ ఆయన రెండు మూడు వందల నలభై కోట్లు బహుశా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా దీన్ని తీర్చిదిద్దుతున్నారు. ఇవన్నీ కూడా మా కేంద్ర ప్రభుత్వం ఇంకోటి ఇంకోటి అనొచ్చు, కానీ ఇవాళ మన గన్నవరం ఎయిర్పోర్ట్ కూడా అంత అమౌంట్ రాలేదు. ఇలాగా రాజమహేంద్రవరంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ తన యొక్క పరిపాలనలో చిరస్మరణీయంగా నిలిచిపోయేటువంటి సంఘటనలు అనేకం జరిగినాయి. అవి ఎవరైనా చెరిపేద్దామని అనుకుంటే భ్రమ అది. ఎవరు కూడా వాళ్ళ ఒక శిలాఫలకాన్ని పగలగొట్టో మరొక విధంగా మాట్లాడితే చెరిగిపోద్ది అనుకుంటే పొరపాటు, అది కరెక్ట్ కాదు. ఇవాళ నేను రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో శాసనసభ్యుని చేశాను. గెలవగానే బుచ్చయ్య చౌదరి గారికి ఫోన్ చేశాను, అన్న ఏమన్నా నీ సలహాలు సూచనలు ఉంటే చెప్పు, ఎంచేతంటే నేను కొత్తగా ఎన్నికైన శాసనసభ్యుడిని అని అంటే, లేదు తమ్ముడు తప్పనిసరిగా చెప్తానని చెప్పి ఆయన తోచి చెప్పాడు. అది రాజకీయం అంటే. రాజకీయం అంటే ఎన్నికల వరకే రాజకీయం, ఎన్నికలు అయిపోయిన తర్వాత రాజకీయం అంటూ ఉండదు. ఉన్నది ఏంటంటే ప్రజల కోసం ఎన్నికైన వాళ్ళు వాళ్ళ అధికారంలో కూర్చొని వాళ్ళు పనిచేస్తారు. వాళ్ళు తప్పు ఎప్పుడు ఏమైనా ఉంటే ప్రతిపక్షంలో ఉండి వాళ్ళ భర్త గారు లాంటి వ్యక్తి దాని ప్రయత్నం చేస్తాడు. ఇలాంటి సంఘటనలు రాజమండ్రిలో చక్కదిద్దాల్సినటువంటి బాధ్యత గతంలో పత్రికా విలేకరులైనటువంటి గంధం నాగసుబ్రహ్మణ్యం గారు కానీ, బెల్లపు శ్రీనివాస్ గారు కానీ, ఇప్పుడున్న పత్రికా విలేకరులకు చాలా మంది తెలుసో లేదో నాకు తెలియదు, కానీ తప్పు జరిగితే రాజకీయ నాయకుల్లో అధికార పక్షం ప్రతిపక్షం తప్పు జరిగితే వాళ్ళు పత్రికా వాళ్ళు మీడియా ముందుకు వచ్చేవారు. వచ్చి మీరు తప్పు చేయకండి, మీరిద్దరూ కూడా ప్రజల కోసం పనిచేస్తున్నారు, మీ వ్యక్తిగతం కోసం కాదు. మీ వ్యక్తిగతం కోసం పనిచేసినట్టే అయితే మీరు మరుగున పడిపోతారు, ప్రజల కోసమే పనిచేయండి అని చెప్పి హెచ్చరించిన సంఘటనలు ఉన్నాయి. అటువంటిది ఇవాళ జరుగుతున్న సంఘటనలు చూస్తే పవన్ కళ్యాణ్ గారు రాజకీయాలు కొత్త అయినా చాలా మెచ్యూర్డ్గా ఆయన వ్యవహరించాడు. చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు ఏమని, మీరు దాడులకు ప్రతి దాడులకు వెళ్ళకండి అని చెప్తున్నాడు. కరెక్టే, కానీ ఆచరణలో చూపించాలి కదా. అది అది నాయకత్వం అనిపించుకుంటుంది. లేదనుకోండి, ఒకప్పుడు మా నాయకుడు చేసిన తప్పునే మేము చేస్తామంటే మీరు కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో తెరమరుగైపోవడం ఖాయం. ఎంచేతనంటే ఒకరు ఏం జరిగిందో పరిపాలనలో మంచి చేసి చెప్పుకున్నాం, అలాగే ఎక్కడ జరిగిందో పొరపాటు తెలుసుకుని సరిదిద్దుకోవాలి. మీరు కూడా మేము అదే తప్పులు చేస్తానంటే మీరు కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో తెరమరుగు అవ్వడం ఖాయం, ఖాయం, ఖాయం. అయితే ఇవాళ ఒకటి మాత్రం వాస్తవం, మా కార్యకర్తలు ఇవాళ మా నాయకుడు ఒక పథకం ఎంచుకొని ప్రజలకి చేరువుగా చేశాడు. మా కార్యకర్తలు అందరూ కష్టపడ్డారు. కార్యకర్తలు అందరికీ కూడా మేము కొండంత అండగా ఉండి నిరంతరం కూడా భరత్ గారు విద్యాధికుడు, మంచి నేను పార్లమెంట్లోనూ చూశాను ఆయన్ని, రాజమండ్రి అభివృద్ధిలోనూ చూశాను. తప్పనిసరిగా కార్యకర్తలకి కొండంత అండగా ఉంటాడు. ఎక్కడైనా ఏదైనా తెలియక ఒకటి రెండు చిన్న చిన్న పొరపాట్లు జరిగినా ఈ అనుభవం నేర్పుతుంది. జీవితానికి అనుభవానికి మించినటువంటిది ఏమీ లేదు. ఈ అనుభవాన్ని అన్ని సరిదిద్దుకొని మళ్ళా రాజమండ్రిని పార్టీని శరవేగంతో ముందుకు పరిగెత్తించడంలో భరత్ గారు కృషి చేస్తారు. ఆయన వెన్న ఆయన వెనకదలుండి మేము అందరూ కూడా అనుభవం ఉన్నటువంటి మాలాంటి మాజీ శాసనసభ్యులు కానీ, అలాగే పార్లమెంటుకు పోటీ చేసిన గూడూరు శ్రీనివాస్ గారిని, అలాగే వివిధ రంగాల్లో ఉన్నటువంటి పార్టీ నాయకులు అందరూ కూడా కలిసి పనిచేస్తూ ప్రజలకు బాధ్యతాయుతమైనటువంటి ప్రతిపక్షంగా మేము వ్యవహరిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ కార్యకర్తలు ఎప్పుడు కూడా ఆధారపడాల్సిన పని లేదు. ఎంచేతనంటే ఎదుటివాడు ఏదో దాడి చేస్తాడని ఇంకోటి అని అనుకుంటే, నేను చెప్పాను కదా, ఎలాంటి పొరపాట్లు చేసిన వాళ్ళు మళ్ళీ ప్రజలు గమనిస్తారు, ఓ వీళ్ళు కూడా పనికిరారని చెప్పి పక్కన పెడతారు. అలాంటి పరిస్థితిని వాళ్ళు తెచ్చుకోవద్దని చెప్పి మేము చెప్ మేము చెప్తున్నాం. తెచ్చుకుంటే మాత్రం వాళ్ళు తెరమరుగు అయిపోతారు. మా కార్యకర్తలు ఎక్కడా ఆధారపడొద్దు, ధైర్యంగా ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ మరి మా పత్రికా సమావేశం ద్వారా కార్యకర్తలు అందరికీ తెలియపరుస్తున్నాం.
సార్ సూర్యప్రకాష్ గారు, మీరు పదవిలో ఉన్నప్పుడు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉంది రాజమండ్రిలో, ఇప్పుడు లేరు. మీరు పదవిలో లేరు, ఆ పార్టీ కూడా అధికారం లేదు. నెక్స్ట్ టైం అయినా మీరు పోటీ చేస్తారా?
ఇది కాదండి, ఇప్పుడు పోటీ అనే సమస్య నా ఐదు సంవత్సరాల వరకు ఇప్పుడు అలా కాదు.
అవును, మీరు అధికారంలో ఉన్నట్టు.
ఇవాళ భరతరామ్ అనేటువంటి వ్యక్తి యువకుడు, ఉత్సాహవంతుడు, విద్యాధికుడు, ప్రజలు అభివృద్ధి అంటూ చూపించాడు. ఆయన రాబోయే కాలాన్ని ఆయన ఏ విధంగా ముందుకు తీసుకెళ్తాడనే దాన్ని బట్టి నిర్ణయం ఉంటది. ఆయన ఎలాగా సర్వేగంగా అనుభవంతో ముందుకు తీసుకెళ్తాడు, పొరపాట్లు సరి చేసుకుంటాడు. రాబోయే కాలానికి కాబోయే నాయకుడు కూడా మన మార్గాన్ని భరతరామ్ గారు. ఇంకేమైనా డౌట్ ఉందా? ఇంకేమైనా డౌట్ ఉందా?
మీరు పోటీ చేయరు.